నమస్తే అందరికీ. ఇవాళ చింతకాయ నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా 1 కేజీ చింతకాయలు, పావు కేజీ ఉప్పు, 50 గ్రాముల పసుపు, 20 గ్రాముల వేయించిన మెంతి పొడి తీసుకోవాలి. ఇప్పుడు చింతకాయలను నీళ్ళలో వేసి బాగా కడిగి నీళ్ళన్నీ పోయాక తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు చింతకాయలను ముక్కలుగా కోసి కొంచెం కొంచెం ఉప్పు వేసుకుంటూ దంచుకోవాలి.
పసుపు,
ఆ తర్వాత సీసాలో కానీ జాడీలో కానీ 15 రోజులు నిల్వ చేసుకోవాలి. 15 రోజుల తర్వాత పచ్చడిలో ఉన్న గట్టి గింజలను పీసులు తీసేసి మెంతి పొడి కలిపి దంచుకొని నిల్వ చేసుకోవాలి. దీన్ని రోటి పచ్చళ్ళలో చింతపండుకి బదులుగా కూడా వాడుకోవచ్చు. దీనిని పండు మిర్చితో కానీ పచ్చిమిర్చితో కానీ నూరుకొని తాలింపు పెట్టుకుంటే అద్భుతం అనుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసి చింతకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక కడాయిలో ధనియాలు, జీలకర్ర వేసి వేయించి తీసుకోవాలి. తర్వాత పల్లీలు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. వేయించిన పదార్థాలన్నీ చల్లారాక ధనియాలు, జీలకర్ర, వేసి గ్రైండ్ చేసుకోవాలి.
ఉప్పు, పల్లీలు ఇప్పుడు వెల్లుల్లి,
పచ్చిమిర్చి వేసి కొంచెం పసుపు, మనం స్టోర్ చేసి పెట్టుకున్న పచ్చడి వేసుకోవాలి.
చింతకాయ
కొత్తగా పెట్టిందైతే ఈ కలర్ ఉంటుందండి. నేనైతే పాత పచ్చడి వేస్తున్నాను, అందుకే ఈ కలర్లో ఉంది. కొంచెం వాటర్ పోసుకొని వీటన్నిటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయలు, గ్రైండ్ చేసుకోవాలి.
కొత్తిమీర ఉప్పు వేసి
ఇప్పుడు ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసుకొని చిట్టపటలాడిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టిన పచ్చడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
చింతకాయ
ఆయిల్ అనేది బాగా కలిసిపోవాలి, అప్పుడే పచ్చడి బాగుంటుంది. ఇది రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని కోసం please like, share and subscribe to Culinary Course.
వీడియోస్